బాగా వాడ వాడుకోమని మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఎక్కడైనా మీరు బయటకు వెళ్తున్నప్పుడు మీ ఇంటికి లాక్ చేసుకుని మీరు వెళ్తున్నప్పుడు కన్సర్న్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి మేము హు విల్ టేక్ కేర్ ఆఫ్ యువర్ హౌస్ సేఫ్టీ ఆఫ్ యువర్ హౌస్ మేమే కెమెరాని కూడా ఫిక్స్ చేస్తాము బాధ్యత తీసుకుంటాము వాటిని చూడండి ఎర్లియర్ ఉన్నటువంటివి అంటే ఇయర్స్ టుగెదర్ ఏమైనా ఉన్న వాటిని కూడా అన్నిటిని కూడా పైకి తీసి ఒక్కొక్క నేరాన్ని అనలైజ్ చేసుకుంటూ ఈ ఓల్డ్ అఫెండర్స్ అండ్ ఎంబూ అఫెండర్స్ జైల్ రిలీజర్స్ వీళ్ళందరినీ కూడా ఏ విధంగా ఉన్నారు ఎక్కడున్నారు ఏం చేస్తున్నారు ఫైండ్ అవుట్ చేస్తూ ఒక ప్రణాళికాబద్ధంగా ఈ అఫెన్సెస్ అన్నిటినీ కూడా డిటెక్ట్ చేయడం జరుగుతుంది గుడ్ థింగ్ ఏంటంటే రికవరీ కూడా మంచిగానే రికవరీ కూడా చేయడం జరుగుతుంది అట్లాగే కొన్ని చోట్ల ఈ బ్యాంక్స్లో కూడా వాళ్ళునే వాళ్ళు మార్టిగేట్ చేయడం జరుగుతుంది ఆ బ్యాంక్స్ అఫీషియల్స్ కూడా మేము చెప్పేది ఏంటంటే వాళ్ళు ఎవరు తీసుకొస్తున్నారు ఎక్కడ నుంచి తీసుకొస్తున్నారు అనేటువంటి డీటెయిల్స్ కూడా క్లియర్గా కనుక్కుంటే ఇట్ ఈస్ బెటర్ థ్యాంక్ యూ అందరికీ కూడా వీ విల్ గివ్ దె మై సూటబుల్ రివార్డ్స్ ఫర్ దిస్ వన్ ఆల్సో ఎనీథింగ్ ఫ్రమ్ యువర్ సైడ్ అండి మీరు అంటే పల్నాడులో ప్రాపర్టీ అఫెన్సెస్లో ఈ రాత్రిపూట దొంగతనాలు తర్వాత ఈ బైక్ అఫెన్సెస్ ఒకటి ఎక్కువగా మీరు చూస్తున్నారు బైక్ అఫెన్సెస్ అలాగే ఈ స్కూల్స్లో ఉన్నటువంటి కంప్యూటర్స్ తీసుకెళ్ళిపోవడము అలాగే వైర్ థెఫ్ట్స్ ఒకటి మనకి ప్రాబ్లమ్గా ఉంది అది ఒకటి వీటన్నిటికీ సంబంధించి మనము స్పెషల్ టీమ్స్ని ఫామ్ చేయడం జరిగింది త్రీ డిఎస్పిస్ కూడా వాళ్ళ సబ్ డివిజనల్ టీమ్స్ని అలర్ట్ చేసుకోవడం జరిగింది అలాగే సిసిఎస్ టీమ్స్ కూడా వీళ్ళతో కోఆర్డినేట్ చేస్తున్నారు మనం ప్రీవియస్ అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో ఆ మోడసండిలో వాళ్ళని అలాగే రీసెంట్ జైలు రిలీజర్స్ లిస్టుని కూడా మనం తీసుకోవడం జరుగుతుంది వాళ్ళ మీద వాచ్ పెట్టి చిలకలూరుపేట టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళు షేక్ సుబాని అని అతను అరెస్ట్ చేయడం జరిగింది ఎర్లియర్ కూడా ఇతని మీద కేసెస్ ఉన్నాయి ఇతని నుంచి మనం పల్నాడు బాపట్ల ప్రకాశంలో కలిపి మొత్తం ఒక ఐదు అఫెన్సెస్ని రాత్రిపూట దొంగతనాలు ఐడెంటిఫై చేయడం జరిగింది దాంట్లో నూట డెబ్భై గ్రాముల గోల్డ్ అండి ఫోర్ అండ్ హాఫ్ కిలోస్ సిల్వర్ని మనం రికవర్ చేయడం జరిగింది అట్లాగే అయినవోలు పోలీస్ స్టేషన్ వాళ్ళు అలాగే వెల్దుర్తి పోలీస్ కలిపి ఒక ఎయిటీన్ మోటార్ బైక్స్ని రికవర్ చేయడం జరిగింది ఇందులో మనం లింగం ఎలమంద కొమిరిశెట్టి రామాంజనేయులు అలాగే మట్టపల్లి హరిబాబు ఎలియాస్ కమ్మ కాసి చల్లా భవానీ శంకర్ అండ్ షేక్ మస్తానవరిని పట్టుకోవడం జరిగింది తర్వాత ఈపూర్ పోలీస్ అండి వీళ్ళు కొండ్రముట్ల సచివాలయంలో జరిగిన దాంట్లో జరపాల వెంకటేశ్వర నాయక్ బూక్యా బాలాజీ నాయక్ ఊడివలస గణపతి వీళ్ళు అక్కడ ఉన్నటువంటి టీవీలని అదర్ కంప్యూటర్ రిలేటెడ్ గ్యాడ్జెట్స్ని వీళ్ళు తఫ్ట్ చేయడం జరిగింది వాళ్ళని కూడా మనం పట్టుకుని వాటిని రికవర్ చేయడం జరిగింది ఆల్ టుగెదర్ అరౌండ్ ఒక ఫోర్ ఫార్టీ ల్యాక్స్ ఆఫ్ వర్త్ ఆఫ్ గోల్డ్ కానీ లేదా సిల్వర్ కానీ ఈ మోటార్ బైక్స్ తర్వాత టీవీస్ కానీ ఈ ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కంప్యూటర్ రిలేటెడ్ ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ మనం వాడిని పట్టుకోవడం జరిగింది సుమారు ఒక ఎనిమిది మంది అక్యూజ్ను కూడా మనం వీటిలో అన్నిట్లో కలిపి అరెస్ట్ చూపిస్తున్నాము రీసెంట్గా కూడా మీరు గమనిస్తే మన నర్సరావుపేట డిఎస్పి థర్టీ టూ వెహికల్స్ సంబంధించి ఒక ఒక రికవరీ చేయడం జరిగింది వెలుదుర్తి అంటే మన ఎస్డిపిఓ గురిజాల మధ్యన కాపర్ వైర్ ట్రాన్స్ఫార్మర్స్లో కాపర్ వైర్ తె చేస్తున్నటువంటి వాళ్ళని వెలుదుర్తి సబ్ ఇన్స్పెక్టర్ పట్టుకోవడం జరిగింది వాళ్ళని కూడా అరెస్ట్ చూపించడం జరిగింది సో ప్రాపర్టీ అఫెన్సెస్ విషయంలో ఎల్హెచ్ఎంఎస్ని